చాలా మంది కూడా ఈ సర్వేర్ నేమ్ మొబైల్ నెంబర్ అనేది అవపడతలేదు అనమాట. అయితే ఇంకొంతమందికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కొంతమందికి అప్లికేషన్ క్లోజ్ అని కూడా వస్తుంది, ఇంకొంతమందికి వేరేలా అనమాట. ఇలా ఒక్క రకంగా కాదు, మూడు నాలుగు రకాలుగా అనేది ఈ అప్లికేషన్ స్టేటస్ అనేది మనకు అవపడుతుంది అనమాట. అతి ముఖ్యంగా చాలా మందికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఈ సర్వేరు ఫోన్ నెంబరు పేరు అనేది చాలా మంది కూడా షో అనేది కావట్లేదు. అయితే వీళ్ళకి వచ్చిన డౌట్ ఏంది, మరి మిగిలిన వాళ్ళకి అవపడుతుంది, మాకనేది ఇలా జరుగుతుంది కాబట్టి మరి మాకు ఇల్లు వస్తుందా రాదా, ఇలా చాలా మందికి ఉన్న డౌటు. అలాగే చాలా మంది కూడా వాళ్ళకల్లా వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఎందుకంటే మిగిలిన వాళ్ళకు ఇల్లు వచ్చి మనకి ఇల్లు రాలేదు అనుకోండి, ఒకవేళ ప్రాబ్లం అవుతుందన్న ఉద్దేశంలో వీళ్ళకల్లా వీళ్ళే బాధపడుతున్నారు. ఎవరిని అడగాలో తెలియదు, అసలు ఏ న్యూస్ అనేది నిజమో అబద్ధం కూడా ఏం తెలియని స్థితిలో అనేది జనాలు ఉన్నారనమాట. ఏం లేదు, మీరు ఈ వీడియో క్లారిటీ చూడండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇస్తాను. ముందుగా మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్లికేషన్ స్టేటస్ లో ఈ సర్వేయరు మొబైల్ నెంబర్ పేరు అనేది ఒకరిద్దరు కాదండి, చాలా మంది కూడా ఇలానే చూపిస్తుంది అనమాట. అయితే మరి ఇలా ఉన్న వాళ్ళకు ఇల్లు రాదా అంటే కంపల్సరీ వస్తుంది. కానీ ఏదైతే ఈ సర్వే చేసేటప్పుడు ఈ ఫొటోస్ ఏదైతే డీటెయిల్స్ అనేది అప్లోడ్ చేస్తారో ఇవి కంపల్సరీ కూడా ప్రతి ఒక్కరు కూడా అప్లోడ్ చేయాలి. దీని తర్వాత ఈ స్టేటస్ కింద ఈ సర్వే not complete అనేది వస్తుంది అనమాట. కొంతమందికి కొంతమందికి అనేది ఈ క్లోజ్ అని కూడా వస్తుంది అనమాట. వీళ్ళకి అనేది ఇల్లు అనేది రాదు. ఒకవేళ మీకు సర్వేరు ఫోన్ నెంబరు లేదంటే పేరు కనుక అవపడతలేదంటే మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకవేళ వీళ్లకు ఇచ్చేది లేకుండా ఉంటే ఖచ్చితంగా వేరే ఏదన్నా రీజన్ అనేది మెన్షన్ చేస్తారు వాస్తవానికి అయితే. కానీ ఎటువంటి రీజన్ మెన్షన్ చేయలేదు అంటే వీళ్ళ కంపల్సరీ ఇల్లు అనేది వస్తుంది. ఎందుకంటే ఎవరిని అడగాలో తెలవక, ఏ వీడియోలు చూసి నమ్మాలో తెలవక ఇలా చాలా మంది కూడా ఇబ్బంది పడతారు అనమాట. మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ అనేది ప్రతి ఒక్కరి పేద కుటుంబాన్ని కూడా గుర్తించి ఇల్లు ఇద్దామన్న ఉద్దేశంలో అయితే గవర్నమెంట్ ఉంది. కాకపోతే ఏంటంటే వచ్చిన అప్లికేషన్ మాత్రం లక్షలలో ఉన్నాయన్నమాట. అందరికీ ఒకే టైంలో ఇల్లు ఇవ్వాలంటే కుదరదు కాబట్టి విడతల వారీగా అనేది ఇళ్ల పంపిణీ జరుగుతుంది. అలాగే జాగా ఉన్న వారికి కూడా ఇల్లు కట్టుకోనికి అవకాశం కూడా కల్పిస్తుంది అనమాట. మీరు ఎవ్వరు కూడా ఈ సర్వేర్ ఫోన్ నెంబరు లేదంటే ఈ పేర్లు అవపడినంత మాత్రాన మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం ఒకవేళ మీ సంబంధించిన ఫోటోలు లేదంటే మీ డీటెయిల్స్ అనేది అప్లికేషన్లు అంటే ఆన్లైన్లో అప్లోడ్ చేయకపోతేనే మీకు ఇల్లు వస్తుందా రాదా అనేది డౌట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ అప్లికేషన్ క్లోజ్డ్ అని వచ్చినా కానీ లేదంటే కింద సర్వే not complete అని వచ్చినా కానీ వీళ్ళకి మాత్రం ఇల్లు రావడం కష్టం అనమాట. అంతేగాని ఈ పేరు నెంబర్ అవ్వనంత మాత్రాన మీకు ఇల్లు రాదు అనేది మీరు డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కూడా ఇదే నెలలో వీటికి సంబంధించిన లిస్టులు కూడా మన ముందుకు రాబోతున్నాయి. ఎవరెవరికి ఇల్లు వస్తుంది ఎవరికి రాదనేది కూడా మనం చాలా ఈజీగా కూడా చెక్ చేసుకునే అవకాశం కూడా గవర్నమెంట్ మనకు కల్పిస్తుంది అనమాట. అందుకనే ఇన్ని రోజులు ఇన్ని నెలలు సంవత్సరాలు ఆగిరు కాబట్టి ఈ ఒక్క నెల లాస్ట్ వరకు మీరు చూడండి. కంపల్సరీ గవర్నమెంట్ మన ముందుకు ఈ అప్లికేషన్ సంబంధించిన లిస్టులు తీసుకొస్తామని పదే పదే కూడా చెప్తుంది కాబట్టి మీరు చాలా ఈజీగా కూడా గ్రామ వార్డుల ద్వారా కానీ, లేదంటే జిహెచ్ఎంసీ ఆఫీసుల ద్వారా కానీ, లేదంటే మన ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ ద్వారా కానీ చాలా ఈజీగా మనకి ఇల్లు వచ్చిందా రాదని తెలుసుకునే ఈ వెసులుబాటు అనేది మనకు కల్పించింది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడద్దు. వేరే ఇతర వీడియోలు చూసి కూడా మీరు భయపడాల్సిన అవసరం కూడా లేదనమాట. ఎందుకంటే చాలా మంది కూడా బాధపడుతూ కామెంట్లు చేస్తున్నారు కాబట్టి మీ అందరికి కూడా తెలవని కన్న ఉద్దేశంలో ఈ వీడియో చేయడం జరిగింది. మీరు మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాలు కూడా, ఇలాంటి మంచి మంచి న్యూస్ కూడా మన ఛానల్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సపోర్ట్ చేస్తూ మన videos అనేది లైక్ చేస్తూ ఉండండి.